ముకుంద అందరి దగ్గరకు వెళ్ళి, ఈ విషయంలో నా తప్పు అసలు ఏమీ లేదు, నేను తప్పులు చేశాను ఒప్పుకుంటాను, కానీ ఈ ఈ విషయానికి నాకు ఎటువంటి సంబంధం లేదత్తయ్య, నన్ను నమ్మండి అని అయితే అంటూ ఉంటే ఏ ఒక్కరు ముకుంద మాటల్ని పట్టించుకోరు, అస్సలు కన్నెత్తి కూడా చూడరు, తన మీద కొంచెం కూడా జాలి కూడా చూపించరు. ఎందుకంటే అంతగా కృష్ణని హింసించుంటుంది ముకుంద. అయితే ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా కృష్ణ మాత్రం నేను నమ్ముతున్నాను ముకుంద, నువ్వు ఈ తప్పు చేయలేదని అని అయితే అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ముకుంద కూడా షాక్ అవుతుంది, అదేంటి నేను తన భర్తను లాక్కోవాలనుకున్నాను కదా, కానీ కృష్ణ నా విషయంలో ఇలా మాట్లాడుతుంది ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మురారి కూడా ఏంటి కృష్ణ ఇలా మాట్లాడుతుంది అని అయితే అనుకుంటూ ఉంటే, నిజమత్తయ్య ఈ విషయంలో ముకుంద తప్పులేదు, వాళ్ళ అన్నయ్య చేసిన తప్పుకి ముకుందకి ఎందుకు శిక్ష వేయాలి, తనని క్షమించండి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక భవానీ ఏమో తప్పు చేయి నిన్నే క్షమించకుండా ఇన్ని రోజులు నీకు శిక్ష వేశాను, తప్పు చేసింది అని తెలిసిన తర్వాత కూడా క్షమించడం అంటే నా వల్ల కాదు అని అయితే భవానీ చెప్తూ ఉంటుంది. ఇక ముకుంద కృష్ణ మాటలను బాగా అర్థం చేసుకొని, నీకు జీవితంలో నేను చాలా అన్యాయం చేయాలనుకున్నాను కృష్ణ, కానీ నీ మాటలు నిజాయితీ నాకు బాగా అర్థమైంది, నేను చాలా తప్పులు చేశాను, నువ్వు అనుకుంటున్నంత మంచిదాన్ని అయితే నేను కాదు, కానీ ఇప్పుడు నేను మారిపోయాను, నిన్ను నువ్వు నువ్వు మురారి విషయంలో మీ ఇద్దరి మధ్య నేను ఎప్పటికీ రాను, నేను ప్రామిస్ చేస్తున్నాను, నన్ను నమ్మండి అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక రేవతి మాత్రం కృష్ణని హెచ్చరిస్తూ ఉంటుంది, వద్దు కృష్ణ, తనని నమ్మొద్దు, తన మాటలు అస్సలు నమ్మొద్దు అని అయితే చెప్తూ ఉంటే, ఇక భవానీ ముకుందాన్ని క్షమించాలి అంటే భవిష్యత్తులో తన వల్ల ఏదైనా తప్పు జరిగితే పూర్తిగా నువ్వు బాధ్యత వహిస్తావా అని అయితే కృష్ణని అడగడంతో కృష్ణ మొహమాటం లేకుండా బ కొంచెం కూడా భయపడకుండా నేనే బాధ్యత వహిస్తాను అన్నట్టు ఆ మాటకి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు, అలాగే భయపడతారు. ఇదేంటి కృష్ణ తింగరదనుకోవాలి ఇంకేమన్నా అనుకోవాలా, తన జీవితాన్ని అన్యాయం చేయాలనుకున్న ముకుంద గురించి ఇంతగా ఆలోచిస్తుంది ఎందుకు, ఏమైంది కృష్ణకు అని అయితే అనుకుంటూ బాధపడుతారు.